హాయ్ హలో అందరికీ నమస్తే. ఇది చూడండి, ఈ పువ్వు చూసారా లోపల ఎలా ఉందో, చిన్నదిగా ఉంది కదా. ఇది చూడండి, ఈ పువ్వు ఏం పువ్వు తెలుసా మీకు? ఇది కూడా సొరకాయ పువ్వే. ఈ సొరకాయ పువ్వు ఇలా చిన్నదిగా అయితే వచ్చింది. ఇది నిన్న పూసిన సొరకాయ పువ్వు, ఇది రాలిపోయింది అన్నట్టు. అయితే ఈ సొరకాయ పువ్వు అనేది మగ పువ్వు అన్నట్టు. ఇది మన మనుషులలో మగ ఆడనున్నట్టు వాళ్ళిద్దరి మధ్య సంబంధం వల్ల ఒక శిశువు జన్మించినట్టుగా ఈ మగ పువ్వు ప్లస్ ఈ మగ పువ్వులో ఉన్న ఈ కేశనాళికలు అనేవి ఆడ పువ్వులోకి చేరితేనే మనకి సొరకాయ ఏర్పడుతున్నాయి. చేరకపోతే సొరకాయ ఏర్పడదు. అదే జిట్టు తగిలిందని అంటారేమో బహుశా. సైన్స్ అయితే రీజన్ ఇది. మన వాళ్ళు చెప్పేది అయితే రీజను జిట్టు తగిలింది, కన్ను జిట్టి మంచిది కాదని చెప్తుంటారు. అయితే ఇందులో ఉన్నవి ఆ ఆడ పువ్వులోకి సీతాకోక చిలుకల ద్వారా, మన తేనెటీగల ద్వారా, చీమల ద్వారా, కొన్ని రకాల పక్షుల ద్వారా ఇక్కడ ఉండేది పుప్పొడి, ఇలా వాటి ద్వారా ఇక్కడికి మార్పిడి జరిగి ఇలా ఉన్న ఇది ఆడపువ్వు అంటారు. ఇది ఈ ఆడపువ్వులోకి ఇక్కడికి చేరుతుంది. వీటి మధ్యలోకి చేరినప్పుడు ఫలదీకరణం జరిగి ఈ పిందె కాయగా మారుతుంది. ఒకే చెట్టులో రెండు పువ్వులు ఉంటాయి. ఒకటి మగ పువ్వు, ఒకటి ఆడ పువ్వు. ఆడ పువ్వుకేమో ఆల్రెడీ కాయ ఉంటుంది, మగ పువ్వుకేమో కాయ ఉండదు అన్నట్టు. ఈ రెండిటి మధ్యలో ఈ పక్షులు, సీతాకోక చిలుకలు, తేనెటీగలు, చీమలు, ఈగలు, కొన్ని రకాల కందిరీగలు, మిడతలు ఇలాంటి వాటి వల్ల పరపరాగ సంపర్కం జరిగేసి మనకు కాయలు అయితే వస్తాయన్నమాట. ఈ ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ వరుస పెట్టి అన్ని ఆడపిందెలే ఉన్నాయి, ఆడ పువ్వులు. ఇగో ఇలాగా ఇలాగా ఇక్కడ అన్నీ అవే ఉన్నాయి. ఇక్కడ అన్నీ ఆడ పువ్వులు ఉన్నాయి, అటు సైడ్ అన్నీ మగ పువ్వులు వచ్చేసినాయి. మరి ఇవి కాయలుగా ఏర్పడతాయి ఏర్పడవు అయితే మనం తెలియలేము. కాయలుగా ఏర్పడితే మాత్రం ఇంకా మనకి కొద ఉండదు. మనకు సొరకాయలకి ఒకేసారి ఒక హాఫ్ డజన్ డజన్ కాయలు అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇగో పైన ఎండిపోయింది చూసారా, ఇది మగ పువ్వు, అది మగ పువ్వు అన్నట్టు. ఇగో ఇప్పుడు ఈడ మొగ్గగా ఉంది కదా, ఇది ఈ మొగ్గ కూడా మగ పువ్వే ఇది, ఇది మగ పువ్వు. ఇవి ఇప్పుడు ఇవి వచ్చే చిన్నవి, ఇవి కూడా మగ పూల మొగ్గలు అన్నట్టు. ఇవి ఈ మగ పూలు ఇచ్చుకునేసరికి ఇట్లా ఆడపూల మొగ్గలు వచ్చేస్తాయి. వీటికి వీటికి మధ్యలో గాలి ద్వారా కూడా ఇందులో నుంచి ఇందులోకి చేరినప్పుడు ఇలా కాయలు ఏర్పడతాయి అన్నమాట. ఇదే సైన్స్. మన ప్రకారం అయితే ఇక ఇలా రాలిపోతుంటాయి. ఈ పువ్వు ఎండిపోయి మొగ్గ ఎండిపోయి ఇగో ఈ విధంగా రాలిపోతుంటాయి. రాలిపోయినది చూపిస్తాను నేను. ఇక్కడ ఎండిపోతుంటాయి పిందెలు. ఇగో ఇది ఎండిపోయింది పిందె. పిందె పడి ఇలా మొత్తానికి ఎండిపోయింది, ఎండి ఇలా అయిపోయింది. ఇది మన భాషలో జిట్టి తలగడం అంటారు. ఇక పిందెలు పడుతున్నాయి, ఇలా ఎండి మాడిపోతున్నాయి, జిట్టు తలుగుతుంది చెట్టుకి. అందుకని బూడిద చల్లండి, ఆకులు తీసి రోడ్ల మీద 3 ఆకులు వేయండి, 3 బాటలు కలిసే కాడ అని చెప్తారు. ఇదేంటిదంటే మన మోటు భాషలో మూఢనమ్మకం అన్నట్టు. సైన్స్ ప్రకారం అయితే ఈ గాలి ద్వారా వీటి ద్వారా జరుగుతుంది ఇది అన్నమాట. ఇట్లా జరగకపోవడం వల్ల ఈ పిందెలు ఇలా ఎండిపోతాయి అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నాకు తెలిసిన సమాచారం మీకు చెప్తున్నాను. ఇందులో నేనైతే కొత్త విషయం అయితే ఏం చెప్పలేదు. నేను చెప్పింది మీకు రైట్ అనిపిస్తే ఓకే.